తైలాభిషేకము, ఆనంద నిలయము, ఆత్మాభిషేకము, నా హృదయానందము. తైలాభిషేకము, ఆనంద నిలయము, ఆత్మాభిషేకము, నా హృదయానందము. నిలుపుమా నింపుమా, నీ త్రోవలో నడుపుమా. నిలుపుమా నింపుమా, నీ సేవలో నడుపుమా. నిలుపుమా నింపుమా, నీ అభిషేకం పంపుమా. నిలుపుమా నింపుమా, నీ అభిషేకం నింపుమా, నీ అభిషేకం నిలుపుమా. పస్కా పశువుగా రక్తాభిషేకము, రక్తవర్ణుడై ప్రేమాభిషేకము. పగటి వేళలో మేఘాభిషేకము, మేఘాసీనుడై మహిమాభిషేకము. నిలుపుమా నింపుమా, నీ త్రోవలో నడుపుమా. నిలుపుమా నింపుమా నీ సేవలో నడుపుమా. నిలుపుమా నింపుమా నీ అభిషేకం పంపుమా. నిలుపుమా నింపుమా నీ అభిషేకం నింపుమా. నీ అభిషేకం నిలుపుమా. మారా నీళ్ళతో మధురాభిషేకము, కానా విందులో జీవాభిషేకము, ఆకలి బాధలో మన్నాభిషేకము, ధన్యత కొండపై వాక్యాభిషేకము. నిలుపుమా నింపుమా నీ త్రోవలో నడుపుమా. నిలుపుమా నింపుమా నీ సేవలో నడుపుమా. నిలుపుమా నింపుమా నీ అభిషేకం పంపుమా. నిలుపుమా నింపుమా నీ అభిషేకం నింపుమా. నీ అభిషేకం నిలుపుమా. దప్పిక గడియలో జలాభిషేకము, జీవపూటగా జీవాభిషేకము, హోరేబు కొండపై రాజాభిషేకము, కల్వరి కొండపై పట్టాభిషేకము.
నీ తండ్రి అయిన రాజు నెబుకద్నెజరు శకున గాండ్రకును గారడీ విద్య గల వారికిని కల్దీలకును జ్యోతిష్కులకును పై అధిపతిగా. ఏటండి, ఎంతమంది మీద అధిపతి అటండి? ఎందుకని దేవుని జ్ఞానం ఉంది కనుక, ఎందుకని దేవుని బుద్ధి ఉంది కనుక, ఎందుకని దేవుని తెలివి ఉంది కనుక. జ్ఞానము, బుద్ధి, తెలివి ఇవన్నీ కూడా ఎలాగున్నాయండి? దేవునికి సంబంధించినవి. ఇంకా దేవతలకు సంబంధించినవి కాదు, లోకానికి సంబంధించినవి కాదు, సైతానికి సంబంధించినవి కాదని మనము అర్థం చేసుకోవలసినటువంటి వారమై ఉన్నాం. కనుక ఇక్కడ ఎవరి కాలంలో అన్నప్పుడు నెబుకద్నెజరు రాజు కాలంలో కాకుండా తండ్రి కాలం అని ఉంది ఇక్కడ. బెల్షస్సరు అనేటువంటి రాజు నెబుకద్నెజరు రాజుకి కొడుకు అన్నమాట. ఆ కొడుకు కాలములో ఇప్పుడు ఇతనికి మెనే మెనే టికేలు ఉపార్సిస్ అనేటటువంటి మాట గోడ మీద వ్రాయబడి ఉంది. వాళ్ళు విందు చేసుకుంటున్నారు. ఈ విందు కూడా ఎలా చేసుకున్నారంటే పాత్రలు ఎటువంటివో తెలుసా? యెరూషలేములోని దేవాలయం ఐదవ అధ్యాయము రెండవ వచనంలో ఆకారంలో ఉందో చూడండి. అక్కడ ఐదవ అధ్యాయము రెండవ వచనము, తన తండ్రి యొక్క నెబుకద్నెజరు యెరూషలేములోని ఆలయములో నుండి తెచ్చిన వెండి, ఆగమ్మ, వెండి విడివిడిగా చదువు, వెండి బంగారు పాత్రలను తెమ్మని. ఏంటంటే దేవతలకేమో పూజ చేసుకున్నారట, దేవతలకేమో అక్కడ ఫంక్షన్ చేసుకున్నారట. అదేంటి దేవతలంటే లోక సంబంధమైనటువంటి దురాత్మలకు వాళ్ళు ఫంక్షన్ చేసుకున్నారట. ఆ ఫంక్షన్ చేసుకునే టైంలో ఏ వాళ్ళకి పాత్రలు లేవా? రాజులు కదా, ఏనాటి నుంచో రాజులు కదా, వాళ్ళకి బంగారం లేదా, వెండి లేదా, వెండి పాత్రలు లేవా, బంగారు పాత్రలు లేవా? కానీ వారి యొక్క సంతోషం ఎలాగంట, యెరూషలేము దేవాలయంలో ఉన్నటువంటి పాత్రలు తెచ్చి ఆ వెండి తెచ్చుకున్నారు వాళ్ళు అక్కడ రథంలో నుంచి. ఆ వెండి పాత్రలు బంగారు పాత్రలు తెచ్చుకున్నారు కాబట్టి ఆ తెచ్చుకున్నటువంటి ఆ పాత్రలు తెప్పించుకున్నారటండి. అందులో ఈ ద్రాక్షరసం వేసుకుంటారు. వాళ్ళు విగ్రహానికి అర్పించినటువంటి ద్రాక్షరసము, విగ్రహానికి అర్పించినటువంటి మాంసము, ఆ యొక్క కూరలో ఏదో ఒకటి విగ్రహానికి అర్పణ చేసినటువంటి వస్తువులు, పదార్థాలు ఈ దేవుని సన్నిధిలోకి వచ్చినటువంటి పాత్రలలో వేస్తారట. అది కూడా మనం అర్థం చేసుకోవాలి. కనుక కొన్ని కొన్ని పాత్రలు మనం కొనుక్కునేటప్పుడు విగ్రహాల యొక్క బొమ్మలు ఉంటాయండి, ఉండవా? విగ్రహ బొమ్మలు ఉంటాయి. అది మనం తినాలా? అందులో తినొచ్చా, తాగొచ్చా? వెంటనే విడిచిపెట్టేయాలి. తెలియక తిన్నాను సేపు తిన్నామేమో, తెలియక తాగామేమో. ఆ పాత్రల మీద బొమ్మలు, హిందూ బొమ్మలు, పూజలతో ఉండే బొమ్మలు, ఆ విగ్రహంతో ఉండే బొమ్మలు ఉన్నటువంటి పాత్రలు మనకు వస్తూ ఉంటాయి. ఎవరో ఒకరు గిఫ్ట్గా ఇస్తూ ఉంటారు మనకి.
తెలియని రీతిగా కొనుక్కుని తెచ్చేసుకుంటాం మనం. అలాంటి పరిస్థితుల్లో మనకి చేయవలసిన పని ఏంటి? బాబో ఇచ్చి అనాలన్నమాట మనం. అది చూడగానే అసహించుకోవాలి మనం. కానీ కొంతమంది ఏం చేస్తారు తెలుసా? సమర్థించుకుంటారు. ఎందుకు? ఆ కంపెనీ కూడా అలాగే వేసాడు, మనం ఏమన్నా పూజ చేస్తామా దీనికి, అవునా కదా? అలాగే ఏం చేస్తామంటే కాంప్రమైజ్ అయిపోతాం అనమాట. మనం ఏమైనా తెచ్చుకున్నామా, మనం ఏమైనా చేయించుకున్నామా, ఒకవేళ తింటున్నామే అనుకో, దాని మీద బొమ్మ ఉందనుకో, మనం ఏం పూజ చేయట్లేదు కదా, అందులో పదార్థం తింటున్నాం అంతే అనుకుని సరిపెట్టేసుకునే పరిస్థితులు కూడా ఉన్నాయి. కాంప్రమైజ్ అయిపోతాం మనం. అలా కూడా అవ్వడానికి వీల్లేదు, అలా కూడా అవ్వడానికి వీల్లేదు. మరి మా చిన్నప్పుడు మా మేనత్త గారు ఏం చేసేవారు, ఆ చుట్టుపక్కల వివాహాలు అవుతుంటే మరి సినిమా రికార్డులు వేయరా, ఈ గ్రామ్ ఫోన్ రికార్డులు వేసేవారు. అరిగిపోయిన టేప్ రికార్డు లాగా ఉండేది. మరి ఓట ఇంకా అస్తమాని పాండి పాట పాడి పాట పాడేది, అలాగే అరిగిపోయి అనమాట. అలాగే ఇంకా ఇంక ఏదన్నా ఫంక్షన్ జరుగుతుందంటే ఖచ్చితంగా ఆ సినిమా రికార్డులే ఉండేవి. ఆ అర్ధరాత్రి మొదలుపెట్టేవారు పన్నెండు గంటలకి, మరలా రెండు రోజులు అయ్యే వరకు కూడా రికార్డింగ్లే ఉండేవి. మా మేనత్త గారేమో ఊరి మధ్యన ఉన్నారు. ఊరి మధ్య నుండి ఏం చేసేవారు, ఆవిడ చెవిలోకి కనుక ఆ సినిమా రికార్డింగ్ కానీ ఆ దేవతల పాటలు కానీ వచ్చాయంటే కొబ్బరంపేసేది వాళ్ళ ఇంటికి. మా మామయ్య గారేమో గొడవలు వస్తాయే బాబు అని ఊరు. అలా నువ్వు కానీ కొబ్బరి పంపావంటే మా ఇష్టము, మా పెళ్ళి, మా విందు, ఏంటి నువ్వు వద్దంటే మేము మానేస్తామా అంటారో అంటే వాళ్ళంటే అన్నయ్య గారు నేను కొబ్బరి పంపాలని కొబ్బరి పంపేసేది, ఏదో పిల్లోడిని ఇచ్చేసి కొబ్బరి పంపేసి ఏమని చేసేది తెలుసా, సినిమా రికార్డులు ఏవో పెడుతున్నారు ఇక్కడ, హిందూ రికార్డులు పెడుతున్నారు ఇక్కడ, మీకు అవసరమైతే యేసు ప్రభువు రికార్డులు ఏమైనా అప్పుడు ఉండి ఏంటి అసలు, ఇప్పుడంటే ఉన్నాయి కానీ అప్పుడు యేసు ప్రభు పాటలు ఎక్కకుండి అనమాట, నాలుగో ఐదో ఉండేవి అప్పుడు ఉండే కాదు, ఏయో పాటలు ఉండేవి, చక్కని పాటలు ఉండేవి, పూర్వకాలపు పాటలు, ఆ రికార్డులు మాత్రం ఉండేవి. అవి వేసుకుంటే వేసుకోండి, లేకపోతే మానేయండి అంతే తప్ప మీరు అక్కడ వేయటానికి వీల్లేదని చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా తిని చెవులో పడుతున్నాయి అంటే కనుక ఆ ఇంటికి కొబ్బరి పంపేసేసేది. ఈవిడ మీద గౌరవం ఉన్న వాళ్ళు ఏం చేసేవారంటే, ఈవిడ డ్యూటీకి వెళ్ళే వరకు, ఈవిడ నర్సు, ఈవిడ ఇంటికాడ ఉన్నాని చెప్పు మనకి ఇలాగే గొడవ ఉంటుంది, ఈవిడ డ్యూటీకి వెళ్ళే వరకు కూడా ఇంకా పెట్టేవారు కాదు. ఈవిడ డ్యూటీకి హాస్పిటల్కి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు వేసుకునేవారు అనమాట వీళ్ళు. ఎందుకంటే ఖచ్చితం అంటే ఖచ్చితం అనమాట, పంపేసేది. వాళ్ళు మానరు, దేవుడికి లెక్క చెప్పుకుంటారు, ఇదొకటి మళ్ళీ దేవుడికి లెక్క చెప్పుకుంటారని. కనుక అది మనకి సాధ్యమైనంత మట్టుకు లేకుండా చేసుకోవాలి. ఈ విగ్రహార్పితం అనేటటువంటి దాని విషయంలో కానీ, విగ్రహాల బొమ్మలు ఉన్నటువంటి పళ్ళాల్లో మనం తింటాం కానీ, తెలిగి తినేస్తే కనుక తప్పేమీ లేదు. తెలిసి కూడా తింటే కనుక అది తప్పే. తెలిసి కూడా కాంప్రమైజ్ అయిపోయి పర్వాలేదులే అని అనుకుంటే కనుక తప్పే. కనుక ఆ విధముగా మరి మనము అసహించుకోవాలంటే దేవుడు వాటిని అసహించుకుంటున్నాడు.
దేన్ని? విగ్రహాన్ని. విగ్రహాన్ని అసహించుకుంటున్నాడు. దానికి పూజ చెయ్యవద్దు, దానికి నమస్కారం చెయ్యవద్దు, దానికి సాగిలపడవద్దు. మొట్టమొదటి ఆజ్ఞలోనే ఉంది, నీ దేవుడని యెహోవాను నేనే, నేను తప్ప ఇంకెవరో కూడా నీకు లేరు, ఉండకూడదు, ఉండకూడదు అని చెప్పి శాసనం చేసేసారు మనకి శాసనకర్త. మన శాసనకర్త ఎవరు? దేవుడే. ఈ లోకపు రాజులు ఉన్నారు, వాళ్ళు శాసనాలు చేస్తారు, వాళ్ళు ఆజ్ఞలు జారీ చేస్తారు. వాళ్ళు ఆజ్ఞలు జారీ చేయకపోతే రాజ్యాన్ని నడపలేరు, వాళ్ళ ఇష్టం. కానీ మానవ రాజ్యాల యొక్క శాసనాలు కొంతకాలం వరకే. ఏమంటే శాశ్వత కాలం ఉంటాయా? దేవుని శాసనం శాశ్వత కాలము. దేవుడు సెలవిస్తే శాశ్వత కాలము ఉండవలసిందే. అది నిన్న నేడు నిరంతరము ఉండవలసిందే. మన శాసనకర్త యెహోవా దేవుడు. ఎక్కడుందో ఒకసారి చెప్పండి. మన శాసనకర్త ఫోన్ తీసి చెప్పేస్తారు పాపం, చక్కగా ఫస్ట్ అని చెప్పేస్తారు. కానీ మనం వెయ్యి స్తుతుల్లో వంద మీరు చదివింది గుర్తొస్తే గనక శాసనకర్త అని కూడా ఉంది. కనుక ఇది ఎక్కడ ఉందని అడుగుతున్నాను కాబట్టి యెషయా గ్రంథము ముప్పై మూడు ఇరవై రెండు అస్తమాను గుర్తొస్తుంది, ఇప్పుడు రాదంతే మనకి. యెహోవా మనకు న్యాయాధిపతి, యెహోవా మన శాసనకర్త.
న్యాయాధిపతి యెహోవా మన శాసనకర్త.
ఆయన ఎవరో? శాసించేవాడు ఆయనే. మనకి ఏది శాసించాలన్నా ఆజ్ఞాపించాలన్నా ఆయనే మనకు చేస్తారు కనుక మన శాసనకర్త. ఇంకేముందమ్మా?
యెహోవా మన రాజు, ఆయన మనలను రక్షించును.
యెహోవా మన రాజు. ఆయన రాజు గనక మనకు శాసిస్తాడు. ఆయన రాజు గనక ఆయన ఎలా రారాజు, ఆయన రాజులకే రాజు, ప్రభువులకే ప్రభు కనుక ఆయన శాసనకర్త అయి ఉన్నాడు. ఇది మనము అర్థం చేసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. కనుక దానియేలుకు ఆ దేవుని యొక్క జ్ఞానము దేవుడు ఇచ్చేశాడు. ఆ దేవుని జ్ఞానం మనకు ఉండాలి. వీడండి బాబు ఎన్ని డిగ్రీలోనండి బాబు, ఎన్ని డిగ్రీలు, నిజమే, అలా డిగ్రీలు ఈ లోకంలో కావాల్సిన డిగ్రీలన్నీ కూడా చేసేస్తున్నారు. ఎన్ని డిగ్రీలు చేస్తే మాత్రము దేవుని డిగ్రీ నీ దగ్గర ఉందా? దేవుని డిగ్రీ అంటే బీటీహెచ్లు బీడీలు ఇవన్నీ కూడా అక్కర్లేదు. నియాలజీ అని చెప్పాను మీకు నేను. ఏంటమ్మది? నియాలజీ. ఇప్పుడు ఎన్ని డిగ్రీలు తెచ్చుకున్నా థియాలజీ అది. ఈ థియాలజీ మనం అక్కడికి వెళతాము, కొంత సొమ్ము కడతాము, కొంత సమయం వెచ్చించి అక్కడ నేర్చుకుని వస్తాం మనం. మన సంవత్సరం అయిన తర్వాత వాళ్ళు మనకి ఏమి ఇస్తారు? ఒక సర్టిఫికెట్ ఇస్తారు మనకి. ఇది బీటీహెచ్ అనో బీడీ అనో ఎంటీహెచ్ అనో మనకి ఆ చదివిన దాన్ని బట్టి ఒక సర్టిఫికెట్ మనకి ఇస్తారు. ఆ సర్టిఫికెట్ ఇచ్చినందువల్ల మనకి ఏంటంటే ఒకసారి ఆలోచన చేయండి. బీ ఇప్పుడు తాపి మేస్త్రి ఉన్నాడండి, ఎక్కడ శాస్త్రం చదువుతున్నాడు అసలు? అసలు సర్టిఫికెట్ ఎక్కడ ఉంటుంది? ఎవరిని చూసి ఆ మాలు కలిపేవాడుగా వెళ్తాడు పది పదేళ్ళప్పుడు పన్నెండేళ్ళప్పుడు మేస్త్రి దగ్గరికి.
అదంతా చూస్తాడు. వాడు ఎలా కడుతున్నాడో చూస్తాడు, ఎన్ని మెజర్మెంట్స్ చేశాడో చూస్తాడు, ఆ కొలతలు ఏంటో చూస్తాడు. చూసి నాలుగైదు సంవత్సరాలు అయ్యేసరికి వాడు కూడా ఏమైపోతాడో మేస్త్రి. ఎక్కడొచ్చింది అతనికి? ప్రాక్టీస్. చూస్తూ ఉన్నాడు, నిత్యము చూస్తూ ఉన్నాడు, ప్రాక్టీస్ అయిపోయాడు అంతే. ఆ వంట పుట్టి దగ్గర మీరు కాసేపు నాకు ఒక నెల రెండు నెలలో కోస్తా కూర్చోండి, ఆయన చూస్తా కూర్చోండి. ఏ ఉల్లిపాయలు వేసాక మల్లిపాయలు వేసారో, మల్లిపాయలు వేసిన తర్వాత ఇంకేం వేసారో అదంతా కూడా మీకు తెలిసిపోద్ది. ఆవిడ కనుక ఒక వారం రాకపోతే మీరు ఏం చేస్తారు? నేనున్నానండి, నేను చేసేస్తానండి అంటారా లేదా? ఇప్పుడు అలాగే కదా, ఎవరైనా వంట పుట్టలు రాకపోతే ఏం చేస్తున్నారు మీరు? చేసేస్తున్నారు. ఎందుకని? చూస్తూ ఉన్నారు కాబట్టి, చూస్తూ చూస్తూ చేస్తూ ఉన్నారు. అదే ప్రాక్టీస్ అన్నమాట, ఇంకా అంతకుమించి ఏమీ కాదు. అందుకే మన స్నేహము ఎవరితోటి? నువ్వు దేవునితో చేస్తున్నావు, దేవుని బిడ్డలతో చేస్తున్నావు. దేవుని బిడ్డలతో నువ్వు స్నేహం చేస్తే కనుక వాళ్ళు ఎలాంటి ప్రార్థన చేసుకుంటున్నారో, వాళ్ళు ఎలాగ చదువుకుంటున్నారో వాక్యాన్ని, వాళ్ళు డ్యూటీలు చేసుకున్నారు, వాళ్ళు చదువులు చదువుకుంటున్నారు. ఉత్తినే ఇక్కడే కూర్చుని బైబిల్తోటే ప్రార్థనతోటే ఉంటున్నారా చెప్పండి? వాళ్ళు డ్యూటీలు చేసుకోవట్లేదా? ఎక్కడికి వెళ్ళి ఏ పనులు చేసుకోవట్లేదా? చేసుకుంటున్నారు కదా. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళ డ్యూటీలు వాళ్ళు చేసుకున్నారు, మీ డ్యూటీలు మీరు చేసుకున్నారు. ఏ డ్యూటీకి ఆ డ్యూటీయే, ఈ డ్యూటీ అనమాట. ఇది అసలైన డ్యూటీ. ఇది చెప్పండి మీరు, ఇది అసలైనటువంటి డ్యూటీ. ఎప్పుడైతే ఈ డ్యూటీ మనం ఉదయకాలంలో చేసేసుకున్నామో ఇంక మన డ్యూటీలన్నీ ఆయనే చేసుకుంటాడు. మన డ్యూటీలకు ముందు ఆయనే దేవదూతలను పంపించి మనకు చేయవలసిన పనులన్నీ చేస్తాడనమాట. అందుకే నువ్వు ఆయన పని మీద ఉండు. ఏమన్నారు? ఆయన పని మీద ఉండు, ఆయన నీ పని మీద ఉంటాడు. ఆయన పని నువ్వు ఎప్పుడైతే చేసావో నీ కొడుకులకా నీ కూతురుకా ఆ పని ఇక్కడే సగం అయిపోద్దట. ఎక్కువ పనులు ఉన్నా నాడే ఎక్కువ ప్రార్థన చేయవలెను, ఎక్కువ పనిలోని సగము అక్కడప్పుడే అక్కడప్పుడే సఫల మగును ఏకాంత. ఇంకొద్దండి. కనుక ఎక్కువ పనులు ఉన్నాయనుకుని బోల్డ్ పనులండి బాబు, ప్రార్థన ఎక్కడ కుదిరిందండి ఇప్పుడు అంటున్నాం మనం. ఖచ్చితంగా ఏం చేస్తాం, పనులు ఎక్కువ ఉన్నప్పుడు ప్రార్థన చేసుకోలేదు, చాలా పనులు ఉన్నాయండి బాబు, ప్రార్థన చేసుకోవాలి, బైబిల్ చదువుకోలేదు, చాలా పనులు ఉన్నాయండి బాబు అంటున్నాము. నీరసంగా ఉన్నప్పుడే బైబిల్ చదువుకోవాలి, పనులు ఎక్కువ ఉన్నప్పుడే బైబిల్ చదువుకోవాలి. ప్రార్థన ఏ ప్రార్థన కూడా నువ్వు ఆఫ్ చేయకు. నీ అలవాట్లో నీకు ఏ ప్రార్థనలు ఉన్నాయో, ఏ పాట పాడుకున్నావో అన్నీ కూడా చేసేసుకో. ఆలస్యమైనా పర్వాలేదు, అది చేసేసుకుని మొదలెట్టు. దేవుడు దేవదూతలను పంపిస్తాడు, సహకారులను పంపిస్తాడు, ఉపకారులను పంపిస్తాడు, నీ రెక్క కాసరాగా ఉండేవాళ్ళని పంపిస్తాడు. ఇది అనుభవంతో కూడినటువంటి పనులు మీకు నేను తెలియజేస్తూ ఉన్నాను. కనుక అనుభవించాలి అనుభవంతో కూడినటువంటి పనులు. ఆ పెద్దావిడ ఎందుకు చెప్తుందో అనుకుని మీరు కూడా పాటించగలిగితే ఈ అనుభవం మీకు కూడా వస్తుందని మీకు నేను తెలియజేస్తూ ఉన్నాను. కనుక ఇక్కడ మరి దానియేలు గారిని గురించినటువంటి మాటలు, అందుకే రెండవ వచనం ఐదవ వచనంలో ఏమని ఉందంటే, బెల్షస్సరు ఎలాంటి పాత్రలు తెప్పించాడటండి? ఆలయంలో యెరూషలేము నుండి ఆలయంలో నుండి తెచ్చిన వెండి బంగారు పాత్రలను తెమ్మని ఆజ్ఞ ఇచ్చాను. అందుకు వారు చదవండి. అందుకు వారు యెరూషలేములోని దేవుని నివాసమగు ఆలయం, అదండి దేవుని ఆలయం ఇది. అందుకే మీరు ఓ సాంబార్ అట్టుకెళ్ళినా, ఓ కూర అట్టుకెళ్ళినా, ఒక అన్నం పట్టుకెళ్ళినా వెంటనే ఏం చేయాలి? తిరగేసుకుని చెప్పాలి, పట్టుకొచ్చేయాలి. దాన్ని వాడకూడదు ఇంట్లో. పట్టుకెళ్ళడం తప్పు కాదు, మీరు అర్థం చేసుకోండి. పాత్ర పట్టుకెళ్ళడం తప్పు కాదు, కానీ ఇంకా వెళ్ళిన తర్వాత దాన్ని వాడకూడదు ఇంట్లో. కొంతమంది ఇళ్లలో బాత్రూమ్ దగ్గర కూడా పట్టుకు బకెట్లు పెట్టుకుంటారు ఇళ్లల్లో పట్టుకెళ్ళి, సాంబార్ పట్టుకెళ్ళి. స్వయంగా చూసిన మాటలు చెప్తున్నాను మీకు నేను. ఇప్పుడు ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో ఎప్పటి నుంచో బోనాలు మనకి, అప్పటి నుంచో చెప్తున్నాను అన్నమాట మీకు నేను. కనుక పట్టుకెళ్తారు, పట్టుకెళ్ళిన తర్వాత ఇంకా అస్సలు దాని గురించి ఇంకా పాలు పోసామని, కాసామని, మజ్జిగ చిలుకున్నామని, తాగామని ఇంకా అది ఏమీ లేకుండా మీరు ఏం చేయాలంటే పట్టుకెళ్ళిన వెంటనే తిరగబోసేసుకుని అప్పుడు దాన్ని అక్కడ కడిగి అక్కడ పెట్టేసి అప్పుడు మీరు వస్తా వస్తా పట్టుకొచ్చి దేవాలయంలో ఇచ్చేసేయాలి. అప్పుడు మనకి దోషం ఉండదు. ఎందుకంటే దేవునికి ప్రతిష్ట అయిపోయింది ఆ వస్తువు. ఇక్కడ కొన్నప్పుడే తెచ్చినప్పుడే అది ఏమైపోయింది మనకి ఇక్కడ ప్రతిష్ట అయిపోయింది, ఇది దేవుని కొరకు అని. కనుక ఇంకా ఏ పని కూడా ఇంకా అందులో మనము చెయ్యకూడదు. పర్వాలేదులే, మళ్ళీ నేను సోమవారం కదా పట్టుకెళ్ళేది, ఈ లోపల పర్వాలేదు ఏ పనైనా చేసుకోవచ్చు అనుకుంటున్నారేమో, కానీ అది ప తప్పుడు పద్ధతి అనమాట అండి. అస్సలు దేనికోసం కూడా మీరు దాన్ని వాడడానికి కనీసం ఆ గ్లాస్తో మంచినీళ్ళు కూడా తాగొద్దు. మీకు ఇప్పుడే చెప్తున్నాను, మీకు ఇంతవరకు తెలియదు. తెలియక ఒకవేళ పొరపాటు జరిగితే జరగవచ్చు. ఇప్పుడు చెప్పాను కాబట్టి మీరు చేయవలసిన పని ఏంటంటే, ఒక ప్రార్థనకి వెళ్ళి కంచు చెంబు ఎందుకో తెచ్చుకుందంట ఇంటికి. తెల్లవార్లు పు పొడిచేసాడంట దేవుడు. కంచు చెంబు తెచ్చి ఇంట్లో పెట్టుకున్నాను, ఇంకా వాడలేదు. తెచ్చుకుందంటే ఏ ఉద్దేశంతో తెచ్చుకుందో తెచ్చుకుంది అక్కడి నుంచి. మరి ఏమన్నా పోసుకుని తెచ్చుకుందా, నిలబడినవ్వలేదు, తొలిసేసి శరీరం అంతా కూడా నకశకాల పర్యంతం అయిపోయిందండి. అయిపోయి నువ్వు తెచ్చింది కా దేవు వేరే వాళ్ళు ఏంటి, వేరే వాళ్ళ ఇంట్లో దేవుని సన్నిధిలోంచి కాదు అది, వేరే వాళ్ళ ఇంట్లో తెచ్చావు కంచు చెంబు నువ్వు. ఇది నీది కాదు, ఇది ఎవరిది కాదు, నీది కాదు ఇది. నువ్వు తెచ్చింట్లో పెట్టావు ఇప్పుడు. ఇది నీకేమవుతుందో తెలుసా? విషం ఇది. ఇదేమో తెలుసా? పాము ఇది. పరుని సొమ్ము పాము అంటే ఇది పాము. కనుక వెంటనే వెంటనే అంటే ఆవిడ ఏం చేసింది, అయ్యి బాబో ఎందుకు తెచ్చానో తెచ్చాను నాయన, తప్పు అయిపోయిందో ఒప్పు అయిపోయిందో తెచ్చాను. అయితే దీనికి మళ్ళీ అంతకి ఇంకా పెద్ద చెంబు కొనే మర్నాడు ఆ చెంబు ఈ చెంబు కలిసి పెట్టుకెళ్ళి ఇచ్చేసిందంట అక్కడ ఆవిడ.
ఏమైంది ఇప్పుడు? రెమెడీ చేసుకుంది తను, రెమెడీ చేసుకోగలిగింది. అది దేవునికి ఏదన్నా మొక్కుకుంటే కనుక, ఇప్పుడు ఇదేమో ఎక్కడి నుంచో తెచ్చుకున్నది ఇది, దేవునికి మొక్కుకొని కూడా వెయ్యరు కొంతమంది, అవునా కదా? నీకు గతి లేకపోతే మొక్కుకోవడం మానేయ్, అంతే తప్ప మొక్కుకున్నది మాత్రము మానకూడదు. అనుకున్న సమయంలో ఇచ్చేసేయాలి. దానికి తొందరపడాలంటండి. అయ్య బాబో దేవునికి మొక్కుకున్నాను నేనని తొందరపడాలంటండి. కనుక దానియేలు గురించినటువంటి విషయాల్లో ఇన్ని రకాలైనటువంటి పద్ధతులు దేవుడు దైవజనులు చెప్పినటువంటి పద్ధతులు మీకు తెలియచేశాడు. ఎప్పుడు ఏది అవసరమో తెలియచేస్తాడు దేవుడు. దానియేలు అని చెప్పి ఇన్ని ఇది కంచు చెంబు గురించి చెప్తుంది ఏంటి ఈవిడి, ఆ గ్లాస్ గురించి చెప్తుంది, ఈ గ్లాస్ గురించి చెప్తుంది ఏంటి అని అనుకోవద్దు. సందర్భానుసారముగా మనము సరిచేసుకోవడానికి కావలసినవి అందిస్తాడు మనకి. మీకే కాదు నాకు కూడా అది. నేను గొప్పదాన్నా కాదు, అందరము ఒకటే. మనందరము కూడా నరులమై ఉన్నాము, మనుషులమై ఉన్నాము. తప్పు దోషాలు తప్పనిసరిగా వచ్చి పడతానే ఉంటాయి మన దగ్గర, పడకుండా ఉండవు. ఏసు రక్తమే జయమనుకోవాలట. ఏమనాలి? ఏసు రక్తమే జయమనుకోవాలి. ఈ తలంపు వచ్చిందేంటి నాకు, ఈ దరిద్రపు తలంపు వచ్చిందేంటి నాకు అని చెప్పి ప్రభువా క్షమించు, ఈ తలంపు రాకూడదు నా దగ్గరికి. అసలు ఎప్పుడు దొంగతనం చేయడమే కాదు, చెయ్యాలనుకున్నదే ఆలోచనే తప్పు. ఆ ఆలోచనే ఉండడానికి వీల్లేదు. అప్పుడే దుంపనాశనం అన్నమాట. అది ఏమి నాశనం? అది దుంపనాశనం అంటే ఏంటో తెలుసా? చెప్పండి. దుంపనాశనం అంటే ఏంటి? మీకు తెలిసిన అర్థాలు మీరు చెప్పేసేయండి. దుంప అంటే ఏంటి, నాశనం అంటే ఏంటి, దుంప అంటే ఏంటి, నాశనం అంటే ఏంటి? అది కరెక్ట్ సమాధానం అంట. ఇప్పుడు కలుపు తీసేటప్పుడు పై పైన ఆకులు చెప్పడం కాదంట, తొలికిచ్చుకుని నేలలోన కంట దించి వేరుతో సైతము. ఆ వేరుకి ఏముంటుంది? ఇంత ఉంటుంది కాయ, అదే దుంప. అదే దుంప. దుంపనాశనం అంటే ఏంటి? వేరుతో పాటు దుంపను కూడా తీసి అవతల పారేసినప్పుడు కలుపు అప్పుడే రాదు. అది నువ్వు పై పైన కానీ ఇచ్చావనుకో మళ్ళీ చిగురించేస్తుంది అది. నేనమ్మా అంటూ వచ్చేస్తుంది అది, ఉన్నానంటూ వచ్చేస్తుంది అది. ఇక్కడ ఎన్ని తీసేస్తామో మళ్ళీ నేనంటూ వచ్చేస్తూ ఉంటుంది అది. ఎందుకు? దేవుడు ఆ భూమికి శక్తి ఇచ్చేస్తాడమ్మా. భూమికి మొలిపించే శక్తి దేవుడు మొట్టమొదట ఆ మొదటి అధ్యాయంలోనే ఆదికాండంలో ఇచ్చేస్తాడు, శక్తి ఇచ్చాడు భూమికి. అందుకే కోస్తంత తడి తగిలితే చాలు అక్కడ ఏముంటుందో తెలీదు. కాకి వల్ల వస్తున్నాయో, పిచ్చుక వల్ల వస్తున్నాయో, ఏ విత్తనాలు అక్కడికి వస్తున్నాయో, మర్రి విత్తనాలు వేప విత్తనాలు ఎక్కడ వస్తున్నాయో గుబుక్కుని మనకు తెలియకుండానే వేప చెట్టు అక్కడి నుంచి బయలుదేరేస్తుంది. అక్కడ ఏ జామ గింజ అక్కడికి వచ్చింది అనుకోండి, మనకు తెలియదు, మొక్క వచ్చిన తర్వాత తెలుస్తుంది. దాని దేని వర వచ్చిందో కూడా మనకు తెలియదు. మొక్క వచ్చాక ఆహా ఈ గింజలు పట్టుకొచ్చి ఏ కాకో ఇక్కడ రెట్టేసింది, ఏ పక్షో రెట్టేసింది. ఆ రెట్టలో ఏమొచ్చింది ఇప్పుడు?
గింజ గింజ భూమిలోకి వెళ్ళటం, తడి తగలటము, భూమికి ఉన్న శక్తిని ఉపయోగించుకోవటం. మనం భూమి తన శక్తిని ఉపయోగించుకుంటుంది, మన శక్తిని మనం ఉపయోగించుకుంటున్నామా? దేవుడు కూడా మనకు శక్తి ఇచ్చాడు. ఏం శక్తి అది? ఆయన ఊపిరి ఇచ్చేసాడు మనకి, అవునా కదా? ఆయన ఊపిరి ఏం చేశాడమ్మా? పోసేసాడు మనకి. ఊపిరి ఊదేశాడు. ఊపిరి ఊదేసిన తర్వాత ఇంకా తన రక్తం కూడా ఇచ్చేసాడు నమ్మిన వారికి. నమ్మిన వారికి ఏమి ఇచ్చాడు? తన రక్తమే ఇచ్చేశాడు. కనుక శక్తిని ఇచ్చాడు. ఇప్పుడు మనలో శక్తి ఉందా లేదా? ఉంది. ఆయన ఊపిరి ఉంది, ఆయన రక్తం కూడా ఉంది. కనుక శక్తివంతులమై ఉన్నాము. కనుక ఆయన ఏమో సర్వశక్తిమంతుడు, మనమేమో శక్తివంతులమైన. అందుకే భక్తులైనటువంటి వారందరూ కూడా అలాంటి కార్యక్రమాలు చెయ్యగలుగుతున్నారు. దేవుడు చేసినటువంటి అంటే నాకంటే మీకంటే మీ పిల్లలు ఎక్కువ చేస్తారన్నారు దేవదాసయ్య గారు. కనుక మీరేం చేశారయ్యా? మీ పిల్లల వల్ల జరుగుతుంది అన్నారట. కనుక వాళ్ళు చేసింది కొంచెమే కానీ తర్వాత తర్వాత వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు ఎంత సేవలు వృద్ధి అవుతున్నాయండి. మన మిషన్ అనే కాదు, ఎన్ని మిషన్లు ఉన్నాయో, ఎన్ని సంస్థలు ఉన్నాయో. ఆ తలవాళ్ళ దగ్గర నుంచి కొంచెం కొంచెము సైకిల్ మీద కూడా కాకుండా నడకన నడిచినటువంటి సేవలు, అలాగా పిల్లల దగ్గరికి వచ్చిన పిల్లల దగ్గరికి వచ్చి పిల్లల దగ్గర ఇప్పుడు కార్లు, విమానాలు. ఎక్కడి నుంచి వచ్చాడు అక్కడ ఆయన? నిన్న అండమాన్ నుంచి వచ్చాడు. ఎప్పుడో పదేళ్ల క్రితమే మానేశారంటే వాడల మీద రావడం అనేది, మా మన దేశానికి రావడం అనేది. విమానం ఎక్కువ వస్తామండి, పిల్లాది కోణం కూడా వస్తారంట. అందరికీ కూడా పదిహేను వేలు టికెట్, పదిహేను వేలు టికెట్ టికెట్ అంట. ఆ టికెట్ కుటుంబం అంతా రావాలంటే, మళ్ళీ వెళ్ళాలంటే దేవుడు ఇచ్చేస్తున్నాడు ఆ సొమ్ము. ఏం చేస్తున్నాడు? దేవుడు ఇస్తున్నాడు, ఆ సొమ్ముని ఇస్తున్నాడు దేవుడు. కనుక ఈ రోజున దేవుడు మనకి ఏం తెలియజేస్తున్నట్టు జ్ఞానమును గురించినటువంటి విషయం. ఎప్పుడు వస్తుంది మనకి జ్ఞానము? దైవ సన్నిధిలో ఉండటం ద్వారా, దేవునితో స్నేహం చేయడం ద్వారా ఆ జ్ఞానం వస్తుంది తప్ప మిగిలిన యొక్క లోక స్నేహం వల్ల కానీ, ఇంకా విద్య నేర్చుకున్నాక చాలా డిగ్రీలు ఉన్నాయి అంటే కుదరదు. అందుకే ఇందాక చెప్పేసి మానేశాను. ఏముండాలి ఇప్పుడు మన దగ్గర? నియాలజీ ఉండాలి. నియాలజీ అంటే మోకాళ్ళ శక్తి, మోకాళ్ళ ప్రార్థన ఉండాలి. నియాలజీ. ఈ నియాలజీ తప్ప థియాలజీ అక్కర్లేదు. థియాలజీ ఉంటే పర్వాలేదు, ఎన్ని డిగ్రీలున్నా పర్వాలేదు. ఈ థియాలజీ కంటే కూడా నియాలజీ ఎక్కువైనటువంటిది. Theology is better than theology అన్నారు. కనుక ఇది మనం సంపాదించుకోవాలి. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్. ప్రభు నీకు వందనములు, స్తుతులు, కృతజ్ఞతలు తండ్రి. దీనులము, అయోగ్యులము, ఎందుకు పనికిరాని చెత్తలాంటి వాళ్ళం ప్రభు. కానీ మమ్మల్ని ఎన్నుకున్నావు, రక్షణ భాగ్యం ఇచ్చావు, నీ ఊపిరి పోసావు, నీ రక్షణ భాగ్యం ఇచ్చావు, నీ రక్తం ఇచ్చావు, నీ శక్తి మాకు ఇచ్చి నడిపిస్తున్న విధానమును బట్టి వందనాలు నాయన. తండ్రి, నువ్వు శక్తివై ఉన్నావు, ఆ శక్తి మాకు దానంగా అనుగ్రహించావు. ఆ శక్తి వలన పనులు చేసుకోగలుగుతున్నాం, కదులుతు కదల కదులుతున్నాము, నడుస్తున్నాము, పనులు చేసుకోగలుగుతూ ఉన్నాము తండ్రి. వందనాలు. కనుక నాయన వీటిని ఉపయోగించుకుని నీ నామ ఘనత కొరకు మేము సాక్షులు నిలబట్టడానికి అవకాశం కలిగించమని వినిన వర్తమానము అందరిలోనూ ఫలించుటకు నా తండ్రి కృప కుమ్మరించుమని ఏ స్వతి పరిశునామను అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. మరణాత.